అందరికీ నమస్కారం అండి. జై sri krishna ఛానల్కి స్వాగతం. ఈరోజు గురు పౌర్ణిమ. ఎంతో విశిష్టమైన ఈ గురు పౌర్ణమి రోజున ఈ కథలను విని మనం గురు అనుగ్రహాన్ని పొందుదాం. మనం గురు పౌర్ణమిని ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, ఆదియోగి ఆది గురువైనటువంటి మహాపరమేశ్వరుడు సప్తర్షులకు జ్ఞానబోధ చేశాడు అని చెప్పి శివపురాణం చెప్తుంది. కాబట్టి శివపురాణంలోని కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. సూత మహర్షి ఈ గాథను మనకు వినిపిస్తున్నారు. జన్మజన్మల పాపాలు హరింపజేసేది, తెలుసుకున్నంత మాత్రాన అజ్ఞానం కుదుళ్లతో సహా పెకిలించవేయగలిగేది అయినటువంటి శివపురాణం చెబుతాను వినండి అంటున్నారు సూత మహర్షుల వారు. శివపురాణాన్ని ఆయన కుమారులు అయినటువంటి శుక యోగీంద్రులకు మన అందరికీ కూడా కలిసి బోధించారు. ఈ విధంగా గురువుగారైనటువంటి సూత మహర్షుల వారు నేర్చుకున్నటువంటి శివపురాణాన్ని యథాశక్తిగా మనకు వినిపిస్తున్నారు, ఆలకించండి. పూర్వం కిరాత నగరంలో దేవరాజు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. పేరుకి బ్రాహ్మణుడే కానీ అతనిలో ఆ లక్షణాలు ఏవీ ఉండేవి కావు. సంధ్యావందనము, పూజా ఉపచారములు ఏవి అతనిలో కనపడేవి కావు. అతను వైశ్య వృత్తి యందు ఆసక్తి కనపరుస్తూ తనని నమ్మి వచ్చిన వాళ్ళని దగా చేయటం, కులకలహాలు పెట్టటం ధనార్జన ప్రధాన వృత్తిగా ఉండేవాడు. డబ్బే దైవంగా భావించే దేవరాజు ఒకరోజు స్నానానికి జలాశయం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ శోభవతి అనే వేశ్యని చూసి మోహించి ఆమె మాయలో పడిపోయాడు. ధనవంతులు కనపడితే అలాంటి వారు వదలరు కదా. ఆమె కూడా అతన్ని బాగా ఆకట్టుకుంది. ఇద్దరూ స్వేచ్ఛగా కామవిహారం సాగించారు. ఎలా వచ్చిందో అలాగే పోవాలి అన్నట్టు ఉన్నదంతా ఆ వేసికి ఖర్చు పెట్టసాగాడు. సౌందర్యవతి, శీలవతి, గుణవతి అయిన భార్య తల్లిదండ్రులు ఎంత వారించినా వినలేదు. ఒకరోజు చూసి వాళ్ళందరినీ హత్య చేసి ధనం కూడబెట్టుకొని ఆ వేశ్య ఇంటికి వెళ్ళి అక్కడే ఉండసాగాడు. అతని దగ్గర ధనం అయిపోయిన పిమ్మట ఆ సోకులాడి అతనిని తరిమేసింది. వయసు కూడా పైబడింది. జ్వరంతో బాధపడుతూ ప్రతిష్టానపురం చేరాడు. అక్కడ ఒక శివాలయంలో ఉండసాగాడు. ఆ శివాలయంలో శివపురాణ పఠనం జరుగుతోంది. జ్వరంతో ఉన్న దేవరాజు ఆ శివపురాణ పఠనం వింటూ ఉండేవాడు. ఆ శివపురాణం అతని ఆయుర్దానం రెండూ ఒకే రోజు పూర్తి అయ్యాయి. అతన్ని తీసుకువెళ్ళడానికి యమదూతలు అక్కడికి వచ్చి అతనిని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తుండగా శివదూతలు అక్కడికి వచ్చారు. యమకింకరులు అతని పాపాలను గుక్క తిప్పుకోకుండా చెప్పి ఇతనికి ఈశ్వర సన్నిధానం ఎలాగా అని ప్రశ్నించారు. అందుకు శివదూతలు ఎంత పాపం చేసినా చివరి క్షణాల్లో శివపురాణం కల్మషరహితంగా విన్నాడు, అది శివ సన్నిధానం ప్రసాదిస్తుంది అని తీసుకువెళ్ళిపోయారు.
జరిగిన విషయం యమకింకరులు ధర్మరాజుకి చెప్పారు. అందుకు యమధర్మరాజు వాళ్ళకి శివపురాణ మహత్యం వినిపించారు. శివపురాణం చదివినా, విన్నా, తెలుసుకున్నా అటువంటి వారి జోలికి వెళ్ళొద్దని మహర్షుల వారు వివరించసాగారు.
ఈ విధంగా సూత మహర్షుల వారు చాలా కథలనైతే మనకు బోధించారు.
శాసించాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
శివపురాణం విన్నా గాని అటువంటి మహత్తు కలుగుతుందని.
అలాగే నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
జై సాయిరాం.